Telangana రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు వచ్చే నెల నుంచి బిల్లుల చెల్లింపులు షెడ్యూల్ అయితే వచ్చేసిందండి. నెలకు ఐదు వందల కోట్లు జమ చేయబోతున్నారు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో మొన్న శుక్రవారం సెక్రటేరియట్లో భట్టిని ఉద్యోగుల జేఏసీ నేతలు కలిశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉద్యోగులకు ఎనిమిది వేల కోట్ల బకాయిలు చెల్లించాల్సి అయితే ఉంది. రిటైర్మెంట్ బెనిఫిట్స్, మెడికల్ బిల్లులు తదితర పెండింగ్లో ఉన్నాయి. వచ్చే నెల నుంచి ప్రాధాన్యత క్రమంలో ప్రతి నెల ఐదు వందల కోట్ల రూపాయల నుంచి ఆరు వందల కోట్ల రూపాయల వరకు పెండింగ్ బిల్లులు క్లియర్ చేయాలని చూస్తున్నామని భట్టి విక్రమార్క గారు చెప్పారు. ఇక గత ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించి ఐదు వేల కోట్ల బిల్లులను పెండింగ్లో పెట్టి వెళ్ళిందని, గత పద్నాలుగు నెలల కాలంలో మరికొన్ని బకాయిలు జమ అయ్యాయని పేర్కొన్నారు. ఇక తమ అధికారంలోకి వచ్చిన తర్వాత పాత కొత్త బకాయిలు కలిపి పదివేల కోట్లు ఇప్పటికే చెల్లించినట్లు వివరించారు. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి నెల క్రమం తప్పకుండా ఒకటో తారీఖున జీతాలు చెల్లిస్తున్నాం. రాష్ట్రంలో దాదాపు పదమూడు లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది ఉన్నారు. కేవలం రిటైర్మెంట్ బెనిఫిట్స్, మెడికల్ తదితర బిల్లులు మాత్రమే పెండింగ్లో ఉన్నాయి. వీటిని చెల్లించడంతో పాటుగా ఇతర సమస్యలు కూడా పరిష్కరిస్తామని చెప్పేసి డిప్యూటీ సీఎం తెలపడం జరిగింది. సో ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర ఉద్యోగులకి సంబంధించి పెండింగ్ ఇష్యూస్ని క్లియర్ చేయడానికి మార్గం సుగమమైందండి. సో వచ్చే నెల నుంచి మ్యాక్సిమం బిల్లులు అయితే చెల్లింపుడు జరిగే విధంగా ప్రభుత్వం అయితే చూస్తు చూస్తుంది. సో దీనికి సంబంధించి ఆల్రెడీ నిర్ణయాలు అయితే వచ్చాయి కాబట్టి చూద్దామండి. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి వారి యొక్క పెండింగ్ బిల్లులు క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. అలాగే కొత్త పీఆర్సీకి అనుగుణంగా పే స్కేల్స్ అయితే ఇవ్వాలి, ఈలోగా ఐఆర్ని ప్రకటించాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు డిమాండ్లు చేస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.